హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫార్టీ. అంత జలస్ ఎందుకు మీకు అంది యుక్త. అది అంతేగాని నీకు ఫీవర్ ఎలా ఉందే ఇప్పుడు అని అడిగాడు అభి. హా మార్నింగ్ టాబ్లెట్ వేసుకున్నా కదా అభి గారు, తగ్గింది అంది యుక్త. హో ఓకే అని ఆ గారు ఎందుకే, అభి అని పిలవచ్చు కదా అన్నాడు. ఏమో అలా అలవాటయింది మరి నేనేం చేయాలి అంది యుక్త. అదే అందుకే అభి అని పిలవడం అలవాటు చేసుకో అంటున్నా అన్నాడు అభి. ఊహు కాస్త టైం పడుతుంది దానికి అంది యుక్త మెల్లిగా అభి షర్ట్ బటన్స్తో ఆడుతూ. నువ్వు అలా పిలిస్తే వినాలనుందే అన్నాడు అభి స్లో వాయిస్లో. పిలుస్తానులేండి ఎప్పుడైనా అంది యుక్త. అదే ఎప్పుడే మన పెళ్ళి అయ్యాక? అప్పుడు అభి అని పిలిస్తే బాగోదులేండి, ఏవండి అంటాను అంది. ఓహో ఇంకా ఏమని పిలుస్తావు? హా అందరూ అలానే పిలుస్తారు కదా అభి గారు పెళ్ళి అయ్యాక ఏవండి అని. అరే ఎవరి ఇష్టం వాళ్ళదే, అలానే పిలవాలని రూలేం లేదు కదా, అందుకే నువ్వెలా పిలిచినా నేను పలుకుతాను అన్నాడు అభి. అయితే అభి గారు అని పిలుస్తాను నేను కూడా. ఒక్కసారి అభి అనవే ప్లీజ్ అన్నాడు అభి. హా అభి గారు అలా ఎలా వస్తుంది ఇంత సడన్గా చెప్పండి, పిలిస్తే అదే వస్తుంది కానీ ఒక్కసారి పిలవే నువ్వు. అంతే అంటారా అంది యుక్త. హా పిలు. యుక్త అభిని చూస్తూ కాస్త కంగారు పడుతూనే అభి అంది చిన్నగా. నాకు వినవల్లే అన్నాడు అభి. అబ్బా పిలిచాను కదా అంతే ఇంకా అంది యుక్త. ఊహు నాకు వినబడలేదు కాబట్టి మళ్ళీ పిలువు అన్నాడు అభి. సరే ఆగండి అని అభి అంది యుక్త అభి కళ్ళల్లోకి చూసి. ఆహా ఏం ఫీలుందే నువ్వు అలా పిలిస్తే అని అభి అతడి గుండెపై చేయి వేసుకొని అన్నాడు. మీకు ఇష్టమా అలా పిలిస్తే అని అడిగింది యుక్త అభిని. చాలా. ఆ గారు గీరు అంటే ఇంకా దూరం పెట్టినట్టు అవుతుంది. అదే పేరుతో కానీ ముద్దు పేరుతో కానీ పిలిస్తే మనకి దగ్గరగా అనిపిస్తుంది అన్నాడు. సరే అయితే ఇక్కడ నుండి అలా పిలవడానికి ట్రై చేస్తాలేండి, కానీ మీరు రెస్ట్ తీసుకునే పదండి కాసేపు అంది యుక్త. ఇప్పుడు అవసరమా రెస్ట్, నేను ఆఫీస్కి వెళ్ళిపోతానే అన్నాడు అభి. ఊహు అదేం కుదరదు, ఇవాళ ఒక్కరోజు నా కోసం ఉండండి ఇంట్లో అయినా. ఆ దెబ్బ తగిలిన చేయితో ఎలా వర్క్ చేద్దామనుకుంటున్నారు మీరు? అదంతా ఏం అవసరం లేదు కానీ రండి అని యుక్త అభిని తన రూమ్కి తీసుకువెళ్ళింది.
బెడ్ నీట్గా సదిరి రండి అభి గారు అంది యుక్త. హూ వస్తున్నా అని అభి యుక్త ఒడిలో తల పెట్టుకొని పడుకొని నేను ఇలానే పడుకుంటాను అని యుక్త చుట్టూ చేయి వేసి పట్టుకొని అలాగే నిద్రలోకి జారుకున్నాడు మెడిసిన్ పవర్కి. యుక్త పడుకున్న అభినే చూస్తూ అతడి చెంప మీద చేయి వేసి తడుముతూ నన్ను కొట్టారు అని మీ చేయికి దెబ్బ తగిలించుకున్నారా అభి గారు, ఎందుకలా చేశారు అని అతడి చేయిని తీసుకొని ఆమె చెంపకు ఆనించుకొని అలానే ఉంది కాసేపు. అప్పుడే అభి మొబైల్ రింగ్ అవుతూ ఉండడంతో అభి డిస్టర్బ్గా కదిలాడు. యుక్త అది చూసి వెంటనే అతడి మొబైల్ తీసుకొని సైలెంట్లో పెట్టి ఎవరు అని చూసింది ఫోన్. ప్రశాంత్ కాల్ చేస్తూ ఉండేసరికి యుక్త లిఫ్ట్ చేసింది. అటువైపు ప్రశాంత్, రేయ్ అభి ఎక్కడ్రా, ఇవాళ ఆఫీస్కి రాలేదు, అలాగే మీ ఆఫీస్కి కూడా వెళ్ళలేదంట కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళావురా, ఎక్కడున్నావు నువ్వు అని అడిగాడు టకటక. హో బావా కాస్త ఆగు, అభి గారు ఇక్కడ నా దగ్గరే ఉన్నారు, ఆయన పడుకున్నారు బావా అంది యుక్త. ఈ టైంలోనా, ఇప్పుడు పడుకోవడం ఏంటే వాడు, బానే ఉన్నాడా అని అడిగాడు ప్రశాంత్. హా బానే ఉన్నారు బావా, ఆయన చేయికేదో చిన్న దెబ్బ తగిలింది, అందుకే క్లినిక్కి తీసుకెళ్ళి వెళ్ళి చూపించాను, ఇక ట్యాబ్లెట్స్ వేసి ప వేసుకొని పడుకున్నారు, ఇప్పుడే నేనే ఆఫీస్కి వద్దు అని రెస్ట్ తీసుకోమని చెప్పానురా అంది యుక్త. హో ఇప్పుడు వాడు ఓకే కదా అని అడిగాడు ప్రశాంత్. హా బావా బాగానే ఉన్నారు అంది యుక్త. సరే జాగ్రత్తనే, వాడు లేచాక ఒకసారి నాకు కాల్ చేయమని చెప్పవే, నువ్వు బాగానే ఉన్నావా అన్నాడు ప్రశాంత్. నేను కూడా బాగానే ఉన్నా బావా అంది యుక్త. సరేనే ఇక ఉంటా మరి అని కాల్ కట్ చేశాడు ప్రశాంత్. ప్రశాంత్ కాల్ కట్ అయ్యాక అభి మొబైల్ సైలెంట్లో పెట్టి పక్కన పెట్టింది యుక్త. నిద్రపోతున్న అతడినే చూస్తూ కూర్చుంది చాలాసేపు. ఎంత అందంగా ఉంటారు మీరు, కోపంగా కోపం, గారం, అలక, బాధ అన్నీ నా దగ్గరే చూపిస్తున్నారు మీరు. అసలు మీరు నా లైఫ్లోకి వస్తారనుకోలేదు కానీ వచ్చేశారు, నన్ను మొత్తంగా మీ వైపుకి లాక్కున్నారు అని నిద్రపోతున్న అభి జుట్టు నిమురుతూ తనలో తనే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంది యుక్త. హా ఎంత క్యూట్గా ఉన్నారో ఇలా ఉంటే, కానీ కోపం వస్తేనే నా బుగ్గలని పచ్చడి చేసి వదిలేస్తున్నారు మీరు. అసలు ఎంత పెయిన్ ఉంటుందో మీకేం తెలుసు, పైగా నన్ను కొట్టి మళ్ళీ మీరు కూడా దెబ్బలు తగిలించుకోవడం ఏమైనా బాగుందా అనుకుంటూ యుక్త అలా కూర్చొనే వెనక్కి తలవాల్చింది. అలా మధ్యాహ్నం మూడు గంటలకు మెలకువ వచ్చింది అభికి. అతడు ఇంకా యుక్త ఒళ్ళోనే ఉండడం చూసి వెంటనే పైకి లేచి, హో నేను ఇంకా ఇలానే పడుకున్నానా, పాపం చాలాసేపటి నుండి ఇది ఇలానే ఉండుంటుంది అనుకున్నాడు. అభి లేవడంతోనే కళ్ళు తెరిచిన యుక్త, లేచేశారా అభి గారు అంది. హూ లేపొచ్చు కదే నన్ను, అలానే ఉండిపోయావు అన్నాడు అభి.
పర్లేదు అభి గారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి అనిపించలేదు అని అతడి హెయిర్ని వెనక్కి అంటూ లంచ్ చేద్దాం, ఆకలవుతుంది అంది యుక్త. నువ్వు తినొచ్చు కదే, నా కోసం ఎందుకు వెయిట్ చేయడం అని అభి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చాడు. పదండి అని యుక్త అభిని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళింది. అభి గారు ప్రశు కాల్ చేశాడు, మిమ్మల్ని కాల్ చేయమని చెప్పాడు అంది యుక్త ప్లేట్లోకి రైస్ పెడుతూ. ఏంటంట? ఏమో నాకు చెప్పలేదు అభి గారు. ఓకే అని అభి ప్రశాంత్కి కాల్ చేశాడు. హలో ఎక్కడ్రా అని అడిగాడు ప్రశాంత్. ఇక్కడే యుక్త దగ్గరే ఉన్నారా? హో ఓకే, ఫైల్పై నీ సంతకం కోసం కాల్ చేశాను అంతే. ఇంపార్టెంట్నా, ఇప్పుడు రావాలా అని అడిగాడు అభి. పర్లేదురా, రేపైనా ఓకేలే, ఏమైంది, అంతా ఓకే కదా అని అడిగాడు ప్రశాంత్. Who okay, ఇప్పుడు లంచ్ చేస్తున్నాంరా. ఓకేరా బాయ్, రేపు ఆఫీస్లో మీట్ అవుదాం అని ప్రశాంత్ కాల్ కట్ చేశాడు. అభి కూడా కాల్ కట్ చేశాక యుక్తానే అభికి భోజనం తినిపిస్తూ ఉంది. అవును అభి గారు, ఇంట్లో ఆంటీ అడిగితే ఏం చెప్తారు, చేయికి ఎలా గాయమైంది అని అంది యుక్త. అత్తయ్య. సరే సరే ఏం చెప్తారు? ఏదో మేనేజ్ చేస్తానులేవే నేను. అసలు మీకు ఎవ్వరు భయం లేదు అభి గారు, అత్తయ్య కూడా మిమ్మల్ని ఏమీ అనరు కదా అంది. ఊహు అన్నాడు అభి. కానీ నేను చెప్తానుండండి అత్తయ్యతో మీ పేరు. అత్తయ్య మీ అబ్బాయి నన్ను ఊరికే తిడుతున్నారు, కొడుతున్నారు, ఎప్పటికీ ఏడిపిస్తున్నారు, పైగా నన్ను కొట్టి ఆయన చేయికి దెబ్బలు తగిలించుకుంటూ ఉన్నారు అని చెప్తా అంది యుక్త. ఆహా అవునా, సరే ఇదిగో మా మమ్మీ కాంటాక్ట్ నెంబర్ చేయవే అన్నాడు అభి అతడి ఫోన్ యుక్త ముందు పెట్టి. నాకేమైనా భయం అనుకుంటున్నారా, చేస్తానుండండి భోజనం అయ్యాక అని అభికి తినిపించి తను కూడా తినేసింది. యుక్త హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి సోఫాలో కూర్చున్నాక అప్పుడే అభికి సాధన గారి నుండి ఫోన్ వస్తుంది. ఇదిగో నువ్వు చేస్తా అన్నావు కదా, మా అమ్మే ఫోన్ చేస్తుంది, ఇదిగో మాట్లాడు అని యుక్త చేతిలో ఫోన్ పెట్టాడు అభి. హా నేనేదో ఊరికే అన్నాను, మీరే మాట్లాడండి అభి గారు అని ఫోన్ మళ్ళీ అభి మీదకే విసిరేసింది యుక్త కంగారుగా. యుక్త కంగారుకి అభి నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అమ్మా అన్నాడు. ఎక్కడున్నావు నాన్న, మార్నింగ్ టిఫిన్ తినలేదు, మధ్యాహ్నం ఆఫీస్కి లంచ్ పంపిస్తే ఆఫీస్లో కూడా లేవన్నారు మీ నాన్న, ఎక్కడికి వెళ్ళావు అభి అని అడిగారు సాధన. అమ్మ నాకు కాస్త బయట వర్క్ ఉందమ్మా, అందుకే నేను వేరే దగ్గరకు వచ్చాను అన్నాడు అభి. సరే నాన్న, మరి భోజనం చేసావా అని అడిగారు.
హా తిన్నానమ్మా, నువ్వు తిన్నావా? మేము అప్పుడే తిన్నాను నాన్న. ఎప్పుడు వస్తావు నువ్వు ఇంటికి మరి? నైట్ వరకే వస్తానమ్మా. సరే నాన్న జాగ్రత్త అని ఫోన్ పెట్టేశారు ఆవిడ. ఏమైందే ఇంతకుముందు మాట్లాడతా అని బిల్డప్ ఇచ్చి ఫోన్ రాగానే అలా అయిపోయావు అన్నాడు అభి. హా నాకు భయం అంది యుక్త. అంత భయం ఉన్నదానివి నీకెందుకే ఆ మాటలు అని యుక్తాని దగ్గరికి లాక్కొని ఆమెకి చెక్కిలి గింతలు పెట్టాడు అభి. హా ఇప్పుడు కాకపోయినా మన పెళ్ళయ్యాకైనా చెప్తాను కదా మీ పేరు అంది యుక్త నవ్వుతూ. హాహా ఏమని చెప్తావే అన్నాడు అభి. ఇదిగో రోజు ఇలా మీరు నన్ను సతాయిస్తూ ఉన్నారు అని చెప్తాను. అవునా, మరి నువ్వు ఇప్పుడు ఈ మాత్రం దానికి ఇలా అయితే పెళ్ళయ్యాక మనకి ఇంకా చాలా చాలా ఉంటాయి, అవన్నీ ఏం చెప్తావే మీ అత్తయ్యకి అని కళ్ళు ఎగరేశాడు అభి. ఆహా చీపోండి అభి గారు, అవి ఎలా చెప్తారు, చెప్పరు. ఆహా అవును. సరే మరి పెళ్ళెప్పుడు చేసుకుందామే అన్నాడు యుక్ అభి యుక్త ముక్కుకి అతడి ముక్కు రాస్తూ. పెళ్ళా? హా పెళ్ళే. నేను నీ స్టడీస్ అయిపోయే వరకు వెయిట్ చేద్దామనుకున్నాను కానీ నా వల్ల అవ్వడం లేదే, ఇప్పుడే చేసుకుందాం అన్నాడు. మరి నా చదువు అంది యుక్త. హో నువ్వు చదువుకుంటున్నావా బంగారం? ఎప్పుడే అసలు ఒక్కసారైనా నువ్వు బుక్ పట్టుకుంటున్నావంటే ఎప్పుడు చూడు ఆ ఫోన్లో రీల్స్ చూస్తూనే ఉంటావు కదా. పైగా నువ్వేదో ప్రతిరోజు కాలేజ్కి వెళ్ళినట్టు చెప్పకు, వారంలో రెండు రోజులు వెళ్తావు అంతే కదా, మిగతా రోజులు ఇంట్లోనే కదా అన్నాడు అభి. హిహి అంతే అంది యుక్త. మరి దానికి నీ చదువుని రీజన్ చెప్తున్నావా? మరి ఇప్పుడే పెళ్ళి అంటే నాకు భయంగా ఉంది అభి గారు, నేను ప్రిపేర్గా ఉండాలి కదా అంది యుక్త. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.